ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో నిన్న ఢిల్లీ అలాగే ముంబై జట్ల మధ్య మ్యాచ్ జరిగింది. అయితే ఇప్పటి వరకు నలభై నాలుగు మ్యాచ్లు పూర్తయ్యాయి. ఇక రెండు రెండో రౌండ్ మ్యాచ్లు ప్రారంభం కాబా కాగానే స్కోర్ బోర్డులో గణనీయమైన మార్పు కనిపించింది. ప్రస్తుత పాయింట్ల పట్టికలో రాజస్థాన్ రాయల్స్ అగ్రస్థానంలో ఉండగా ఆర్సీబీ చిట్ట చివరి స్థానంలో ఉంది. దీని ప్రకారం ఐపీఎల్ కొత్త పాయింట్ల పట్టికలో ఎటువంటి మార్పులు చోటు చేసుకున్నాయంటే రాజస్థాన్ రాయల్స్ ఇప్పటి వరకు తొమ్మిది మ్యాచ్లు ఆడగా అందులో ఎనిమిదిలో గెలిచింది. మొత్తం పదహారు పాయింట్లతో ఫస్ట్ స్థానంలో ఉంది. కానీ ముంబై ఇండియన్స్ మాత్రం ఆడిన తొమ్మిదిలో కేవలం మూడు మాత్రమే గెలిచి తొమ్మిదవ స్థానంలోనే ఉంది. ఇక Rajasthan Royals net run rate కూడా చాలా బాగుంది. తర్వాత స్థానంలో కోల్కతా జట్టు, మూడవ స్థానంలో హైదరాబాద్, నాలుగో స్థానంలో లక్నో జట్లు ఉన్నాయి. నిన్న మ్యాచ్తో ఐదవ స్థానంలో అనూహ్యంగా ఢిల్లీ జట్టు వచ్చేసింది. కానీ అప్పుడు ఐదవ స్థానంలో ఉన్న చెన్నై జట్టు ఆరుగా పడిపోయింది. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఈరోజు ఢిల్లీ చెన్నై అలాగే చెన్నై అలాగే హైదరాబాద్ జట్లు తలపడుతుండగా హైదరాబాద్ జట్టుకి అటు నెట్ రన్ రేటు పాయింట్లు పాయింట్ రెండు కూడా చెన్నై కన్నా ఎక్కువ ఉన్నాయి. కానీ ఢిల్లీ జట్టుకు మాత్రం చెన్నై కన్నా నెగిటివ్ రన్ రేట్ ఉంది. దాంతో ఢిల్లీ జట్టు కనుక అంటే చెన్నై జట్టు కనుక ఈ రోజు మ్యాచ్లో గెలిస్తే ఢిల్లీ జట్టు కింద పడిపోవడం ఖాయం. అయితే ఇక చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ప్రస్తుత రన్ రేట్ని బట్టి చూస్తే తను ఆరో స్థానంలో ఉన్నప్పటికీ ఈ రోజు చెన్నై జట్టుకు చెన్నై జట్టుతో పాటుగా ఏడవ స్థానంలో నెగిటివ్ రన్ రేటుతో ఉన్న గుజరాత్ జట్టుకు చాలా అంటే చాలా కీలకం అని చెప్పొచ్చు. మరొక వైపు సన్ రైజర్స్ హైదరాబాద్కి కూడా ఈ రోజు మ్యాచ్ చాలా కీలకం. ఈ రోజు మధ్యాహ్నం వచ్చేసరికి గుజరాత్ అలాగే బెంగళూరు జట్లు తలపడుతుంటే ఇక సాయంత్రం చెన్నై అలాగే హైదరాబాద్ జట్లు తలపడుతున్నాయి. ఈ క్రమంలో చూసుకున్నట్టయితే మూడవ స్థానంలో ఉన్న హైదరాబాద్ జట్టు అలాగే ఆరో స్థానంలో ఉన్న చెన్నై జట్లు తలపడితే చెన్నై జట్టు గెలిచిన అనూహ్యంగా పాయింట్ల పట్టికలో ఊహించిన మార్పు వస్తుంది. చెన్నై జట్టుకి హైదరాబాద్ జట్టుకు కూడా ఒకవేళ గెలిస్తే మాత్రం రెండవ స్థానానికి ఎగబాకే అవకాశము కనిపిస్తుంది. మరొక వైపు బెంగళూరు జట్టు ఈరోజు గెలిచినా గెలవకపోయినప్పటికీ కూడా గుజరాత్ జట్టు మాత్రం బెంగళూరు జట్టు ఫలితం మీద ఆధారపడి ఉంటుంది. గుజరాత్ జట్టు ఓడిపోతే మాత్రం ఇక ఈ సీజన్కు ఎనిమిదవ స్థానానికి పడిపోయి ఫర్దర్గా కోలుకుంటుందో లేదో డౌట్.